ఘనంగా ప్రారంభమైన తొమ్మిదవ రాష్ట్ర స్థాయి టైక్వాండో పోటీలు ఆంధ్రప్రదేశ్ అమేచూర్ టైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న తొమ్మిదవ రాష్ట్ర స్థాయి ఆనంద్ టైక్వాండో మార్షల్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో శిల్పారామంలో జరుగుతున్న ఈ పోటీలను ఈ రోజు ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి పాల్గొన్నారు. ముందుగా గెలుపొందిన వారికి మెడల్స్, పత్రాలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొమ్మిదవ రాష్ట్ర స్థాయి టైక్వాండో ఛాంపియన్షిప్ మన వైజాగ్లో జరగడం మనందరికీ గర్వకారణం. టైక్వాండో నేర్చుకుంటే మనకి దాడి చేసే వ్యక్తుల నుండి మనం సమర్థవంతంగా కాపాడుకోవచ్చు. ఇటీవల మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టేందుకు మహిళల ఆత్మరక్షణకు ప్రాచీన యుద్ధకళ దోహదపడతాయన్నారు. ఈ యుద్ధ కళలు నేర్చుకున్న వారికి తమను తాము కాపాడుకునేందుకు రక్షణ కవచాల రక్షణ ఇస్తుందన్నారు. రాష్ట్ర స్థాయి పోటీలకు ఆతిథ్యమిస్తున్న ఆనంద్ టైక్వాండో మార్షల్ ఆర్ట్స్ అధినేత రాష్ట్ర ఉపాధ్యక్షులు అభినందించారు. రెండు రోజులు జరిగే పోటీలకు వివిధ జిల్లాల నుండి దాదాపు రెండు వందల మంది విద్యార్థులు, క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొన్నారు. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న సమర్థవంతమైన క్రీడాకారులకి వాళ్ళకి మన జిల్లాలో, రాష్ట్రంలో స్వచ్ఛంద సేవలు అందించడానికి ముందున్నారు. మన జిల్లాకి, రాష్ట్రానికి, దేశానికి పేరు తీసుకువచ్చేలా మనం ప్రోత్సహించాలి. ఈ పోటీలకు చెన్నైకి చెందిన అంతర్జాతీయ టైక్వాండో పోటీల న్యాయ నిర్ణీత సుదర్శన్తో పాటు P M Palem Walkers Club twenty twenty association ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
పెంచిన తొమ్మిదో State Taekwondo Championship two thousand twenty five మన సిటీ ఆఫ్ డెస్టినీ వైజాగ్లో జరగడం మన అందరికీ గర్వకారణం. తైకొండో వచ్చేసి ఒక type of unarmed combat. Judo, karate, taekwondo ఇవన్నీ మనం నేర్చుకుంటే, ఏదో ఒకటి నేర్చుకుంటే రాబోయే రోజుల్లో ఎవరైనా దాడి చేయడానికి వస్తే, నా మనకు ఇబ్బంది పెడితే మనం సమర్థంగా ఎదుర్కోవచ్చు. ఈరోజు మన అందరికీ తెలుసు, మన దేశంలో సేఫెస్ట్ ఫర్ విమెన్ సిటీగా వైజాగ్ని సెలెక్ట్ చేయడం జరిగింది. కానీ ఇంకా సేఫ్టీ పెంచాలంటే, భద్రతా భావం ఇంకా పెంచాలంటే వైజాగ్లో మన రాష్ట్రంలో ఉన్న ప్రతి అమ్మాయి ఆనామ్ కంబాట్ నేర్చుకోవాలి. తైకొండో నేర్చుకుంటే మనం ఏదైనా ఇబ్బంది స్టాకింగ్ చేస్తే, ఎవరైనా ఎవరైనా దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే మనం ఎదుర్కోవడానికి మనకు కేపబిలిటీ ఉంటుంది. ఇంకొకటి, ఈరోజు మన రాష్ట్రం నుండి వేరే వేరే డిస్ట్రిక్ట్స్ జిల్లాల నుండి చాలామంది పిల్లలు వచ్చి పాల్గొన్నారండి. ఇప్పుడు వాళ్ళు బాగా ఇక్కడ సక్సెస్ సంపాదించుకొని విజయవంతంగా మరి నేషనల్ ఛాంపియన్షిప్, ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్కి వెళ్ళాలి. అప్పుడు కూడా మనం ప్రోత్సహిస్తూ ఉండాలి. మన వైజాగ్లో చాలామంది దాతలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారని నాకు తెలియజేస్తారు. కాబట్టి డబ్బు లేదని, ఆర్థిక పరిస్థితి బాగాలేదని టాలెంటెడ్ స్పోర్ట్స్ మ్యాన్ మన వైజాగ్ నుండి ఎంతమంది టాలెంటెడ్ స్పోర్ట్స్ మ్యాన్, మన రాష్ట్రంలో ఎంతమంది talented sports men and women ఉన్నారండి. వాళ్ళు డబ్బు లేక ఎవరు బాధపడకూడదు. ఆ ఎన్జిఓస్, డోనర్స్, గవర్నమెంట్ అందరూ కలిసి హెల్ప్ చేస్తారండి. కానీ ప్రతి టాలెంట్ మనం ప్రోత్సహించాలి. వాళ్ళ తల్లిదండ్రులు ఎలా కష్టపడుతున్నారు, పగలు రాత్రి నా అబ్బాయి నా అమ్మాయికి మంచి medal, gold, silver, bronze medal సాధించాలని వాళ్ళు ఆలోచించి ప్రయత్నం చేస్తారు. మన వైజాగ్ పౌరులు, మన రాష్ట్రంలో ఉన్న దాతలు, ఎన్జిఓలు, మన రాష్ట్ర గవర్నమెంట్, ప్రభుత్వం కూడా అలాగే ఆలోచిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం ప్రోత్సహించాలి. వైజాగ్ నుండి, మన రాష్ట్రం నుండి, మన దేశంలో, మన